Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Gattupalli Suresh Babu గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
జై శ్రీమన్నారాయణ.
చాలా వరకు మన ఇంట్లో వస్తువులు కొన్ని ప్రత్యేకించి కొన్ని కొన్ని రోజుల్లో కానీ కొన్ని కొన్ని పర్వదినాల్లో కానీ వేరే వాళ్ళకి ఇవ్వకూడదు అని చెప్పి, ఇంకా మరీ కొన్ని విషయాల్లో మాత్రం అసలు అలాంటి వస్తువులు ఎప్పటికీ మనం ఇంకొకరికి ఇవ్వకూడదు అని చెప్పి చెప్పుకునే విషయాలు చాలా వరకు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా తీసుకుంటే వాటిలో నూనె ఒకటి ఒకరికొకరు దానం చేసుకోవడం కానీ, బదుల్లాగా ఇచ్చుకోవడం కానీ, అంటే మనకు సిటీలో ఇలాంటివి చాలా తక్కువగా వింటుంటాము, వినే వాళ్ళకి ఇది వింతగా అనిపిస్తుండొచ్చు. కానీ గ్రామాల్లో మాత్రం ఇలాంటివి తరచుగా జరుగుతుంటాయి. ఎవరింట్లో అయినా ఏదైనా లేకపోతే వెంటనే పక్కింట్లోకి వెళ్ళి తెచ్చుకోవడం ఇలాంటివి చూస్తుంటాం. అలా తెచ్చుకోకుండా ఉండాల్సిన వస్తువుల్లో ఉప్పు ఒకటి, నూనె ఒకటి, పెరుగు ఒకటి ఎక్కువగా తోడు పెట్టుకోవడానికి అని చెప్పి చిన్న గిన్నె తీసుకొని పోయి పెరుగు తోడుకి కావాలని ఇలా అడుగుతుంటారు. ఇలాంటివి అసలు అడగకూడదు, తెచ్చుకోకూడదు, ఇవ్వకూడదు అని చెప్పి అంటుంటారు. ఇది నిజంగా నిజమేనా? ఒక మూఢనమ్మకంగా భావించవచ్చా? నిజంగా ఇలా తెచ్చుకోకూడని వస్తువులు, ఇవ్వకూడని వస్తువులు ఇంకేమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా ఈ విషయం అయితే మనము చాలా జాగ్రత్తగానే తీసుకోవాలి. ఇవైతే ఉన్నాయి, మూఢనమ్మకం కాదు, ఇది రియలే, వాస్తవమే. ఎందుకంటే మనకి కొన్ని రాజ్యాలు పోయినాయి అని చెప్పేసి మనం కథల్లో విన్నాం. ఆడవాళ్ళ వల్ల రాజ్యాలు పోయినాయి అని.
ఏంటండి మీరు చెప్పొచ్చేది? ఇంత చిన్న బదులు ఇచ్చినందుకే రాజ్యాలు పోయినాయా?
అదే అదే అంతే, కరెక్టే కదా మరి. ఆడవాళ్ళ వల్ల రాజ్యాలు పోయినాయి అని చెప్పి మన కథల్లో విన్నాం, గుర్తుందా మీకు? ఆడవాళ్ళ వల్ల రాజ్యాలు పోయినాయి అంటే మనకి వంటింట్లో ఉండి చేసి ఈ ఇంట్లో హోమ్ మినిస్టర్లా చేసేది ఆడవాళ్ళే కదా. వాళ్ళే కదా ఎక్కువ బదులు ఇచ్చుకునేది. మగవాళ్ళు అయితే డబ్బులు ఇవ్వటము, లేకపోతే మందులు పంచుకోవటము, షేరింగ్ అని నైట్కి మందు పంచేస్తూ ఉంటారు. అవన్నీ వల్ల రాజ్యాలు పోలేదు, ఆడవాళ్ళ వల్లే రాజ్యాలు పోయినాయి అంటే మరి ఇలాంటి చిన్న చిన్న పెరుగు కానివ్వండి, నూనె తాలింపులు ఇలాంటివి ఇవ్వటం వల్లే రాజ్యాలు పోయినాయి. వాస్తవమే ఇది, కథ నిజమే, వాస్తవమే.
దానికి అర్థం నిజంగా ఇదేనా?
ఎందుకంటే కొన్ని రాజ్యాలు మీరు చూసినట్టయితే, మీరు ఆదిత్య 369 చూసారా మూవీ?
చూసా.
పాతది, నా చిన్నప్పుడు వచ్చింది అది.
బాలకృష్ణదా?
అయితే దాంట్లో మనకు రాజ్యం చూసినట్టయితే సంగీతం శ్రీనివాస్ గారి డైరెక్షన్ అన్నమాట. దాంట్లో కొన్ని రాజ్యాలు చూసినట్టయితే బొదులు అని ఉంటుంది. అదే మనకి రాజ్యాల గురించి తెలియదు కాబట్టి, అంటే సైంటిఫిక్గా మనకి ఎప్పుడో జరిగిపోయిన వాటిని ఇప్పుడు తెలియదు కాబట్టి నేను ఎగ్జాంపుల్గా మూవీ చెప్తా ఉన్నా. అయితే మనకి వస్తు మార్పిడి అని ఉండేది మనకు ఒకప్పుడు పూర్వంలో. వస్తు మార్పిడి అంటే ఇప్పుడు మీరు పంట వేస్తే మీ పంటని నాకు అవసరమైతే తీసుకోవాలి, నా దగ్గర వస్తువు ఏమైనా ఉంటే మీరు తీసుకోవాలి. ఇది వస్తు మార్పిడి అని కులాలు అక్కడే మనకి ఏర్పడ్డాయి. మనకి కులాలు అనేది ఒక్కొక్క ఇంటి వాళ్ళు ఒక్కొక్క ఐటెం వాళ్ళకి నచ్చిన ఐటెం చేసేవారు. ఇప్పుడు వడ్రంగి అని, లేకపోతే బంగారం చేసేతను, లేకపోతే కూరగాయలు పండించేతను, ఇలా కులాలు ఏర్పడ్డాయి. కులం అనేది ఒకప్పుడు ఉండేది కాదు మనకి. రాజ్యాలు ఉన్నప్పుడు కులాలు ఉండేవి కాదు. చాకలవారని ఇలా ఎవరికి నచ్చిన వృత్తులు వాళ్ళు వెళ్ళిపోయినారు. అయితే తర్వాత తర్వాత కాలంలో ఏంటంటే కులాలుగా, ఇప్పుడు మతాలుగా ఇవన్నీ ఇప్పుడు వచ్చా ఉన్నాయి. అయితే వీటిలో ఏమైందంటే ఈ కులాలుగా మారినప్పుడు వస్తు మార్పిడి అని ఉండేది. డబ్బుతో వ్యవహారం కాదు అప్పుడు. ఏది అవసరం ఉందో మీకు, నా దగ్గర ఆ వస్తువు ఉందంటే మీ వస్తువు నాకు ఒకటి ఇచ్చేసి నేను మార్చుకునేవాడిని అనమాట.
ఓకే.
అలా రాజ్యాలు ఇప్పుడు ఉన్నాయా?
అలాంటి రాజ్యాలు ఇప్పుడు లేవు కదా. ఎందుకు సాగలేదు రాజ్యం అంటే ఆ వస్తువు మార్పిడి వల్లనే రాజ్యాలు పోయినాయి.
హుహు.
దానము అనేది ఉంటుంది. ఇప్పుడు చూడండి, మీకు గ్రహాల్లో కొన్ని బాగాలేదు అంటే శుక్రుడు గ్రహం బాగాలేదు అనుకోండి, జీడిపప్పు దానం అంటారు. శని బాగాలేకపోతే నువ్వులు దానం అంటారు.
హ్మ్.
రాహుకేతు బాగాలేకపోతే గోధుమలు కందులు దానం ఇవ్వమంటారు. ఎందుకు దానం ఇవ్వమంటారు?
హ్మ్.
ఆ దోషం పోతుంది అని. దానం ఇవ్వడం వల్ల దోషం పోతుంది అని, అంతే కదా.
హ్మ్. అవును.
గ్రహాలు దేవుళ్ళే ఒప్పుకున్నారు, దానికోసమే బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి లేదా పేదవాళ్ళకి పంచండి అని ఇప్పుడు ఉన్నటువంటి ఆస్ట్రాలజీ అదిగే చెప్తారు.
హ్మ్. అవును. అంతే.
మీకున్న దోషం పోవాలి అంటే మీరు దానం చేయండి అని చెప్తారు, అంతే కదా.
దానం చేయండి. అవును.
అయితే మనకి దానం చేస్తే దోషాలే పోతున్నప్పుడు ఇంట్లో వస్తువు దానం చేస్తే రాజ్యాలు ఎలా పోతాయి?
హ్మ్.
దానం చేస్తే మంచి జరగాలి కదా. కాకపోతే కొన్ని కొన్ని వస్తువుల్లో కొంతమంది ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు నువ్వుల్లో శని భగవానుడు ఉంటారని భావించి నువ్వులు దానం చేస్తారు.
అవును.
కాజు జీడిపప్పు వాటిల్లో, బాదం పప్పు వాటిల్లో ఆ శుక్రుడు ఉంటాడు కాబట్టి ఆ దానం చేస్తే వాటి వల్ల దోషం పోతుంది అంటారు.
హ్మ్. దోషాలు.
అలానే మనకి ఇంట్లో కొన్ని వస్తువులు ఉంటాయి, ఆవాలు, మెంతులు, అలానే పసుపు, అలానే మనకి పసుపుతో పాటు పెరుగు, నూనె, వీటిల్లో లక్ష్మీ అమ్మవారు ఉంటారు.
హ్మ్. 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 ఆ!
ఈ లక్ష్మీ అమ్మవారు ఉన్న వాటిని దానం చేయడం ద్వారా, ఇంకా ఆకుకూరల్లో కూడా ఉంటారు, తోటకూర, గోంగూర ఇలాంటి వాటిల్లో ఉంటారు.
హ్మ్.
అంటే మనం డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నాం కదా, డబ్బులు ఇచ్చి కొనుక్కోవచ్చు, అది వస్తు మార్పిడి కాదు.
అవును.
వస్తు మార్పిడి చేస్తేనే రాజ్యాలు కూలిపోతే, ఇళ్ళు కూలిపోతే, అందరితో వాళ్ళు ఇలా దిగిపోతూ ఉంటారు అనమాట. అందుకే పెరుగు దానం కానివ్వండి, oil దానం, అలానే మనకి కొన్ని రకాల వస్తువులు మెంతులు, ఆవాలు ఇలాంటి దానాలు చేయకూడదు.
హ్మ్. ఆహా!
జీలకర్ర కూడా దానం చేయకూడదు. జీలకర్ర ఎందుకు దానం చేయకూడదు అంటే, జీలకర్ర దానం చేయండి, సాయంత్రం కల్లా గొడవ అవుతుంది మీకు.
వాళ్ళు ఇచ్చినోళ్ళు తీసుకున్నోళ్ళకా?
తీసుకున్న వాళ్ళకి ఏదో విధంగా చాడీలు చెప్పడమో, ఏదో విధంగా మనస్తత్వం రావడం జరుగుతుంది, ఎక్కువ కాలం ఉండదు.
హ్మ్.
అందుకనే మీరు గమనించినట్టయితే ఏదైనా చిన్న చిన్న వస్తువులే దానం చేస్తారు.
హ్మ్.
బంగారం దానం చేయమనండి, ఏదైనా దేవుడి పేరు చెప్పేస్తారు తప్పితే బంగారం దానం ఎవరికి చేయరు, ఎందుకంటే కాస్ట్లీ కాబట్టి.
హ్మ్.
ఈ పెరుగు కానివ్వండి, నూనె, అలానే మెంతులు, అలానే కనుక ఏవైతే ఉన్నాయో ఆవుకు సంబంధించినటువంటి ఆవు పేడ కూడా దానం చేయకూడదు.
హ్మ్.
గేదె పేడ అంటే కామన్, కానీ ఆవు పేడ కూడా దానం చేయకూడదు.
కానీ విలేజ్‌లలో ఆవు పేడ గూడా ఒకరికొకరు ఇచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది కదా!
ఇచ్చుకుంటారు. కాదు విలేజ్లో వాళ్ళు ఎంతమంది బాగుపడ్డారు చూసారు మీరు?
అంత మాట అన్నారేంటండి?
మరి అంతే కదండి. ఇప్పుడు మనకి చూసినట్టయితే పెద్ద పెద్ద ఆసాములు ఉండేవాళ్ళు, వందల ఎకరాల పొలాలు ఉండేవాయి.
హ్మ్.
ఇప్పుడు ఉన్నాయా అండి ఎవరికైనా?
హ్మ్.
100 ఎకరాల పొలాలు ఈ రోజు ఎవరికైనా ఉన్నాయా? ఒక ఎకరం ఉంటేనే గొప్ప.
హ్మ్.
ఎకరం కోటి రూపాయల వాల్యూ కాదు ఇక్కడ.
హ్మ్.
ఎన్ని ఎకరాల పొలం ఉంది, ఎంత తినగలుగుతున్నాం, ఎంతలా ఉండగలుగుతున్నాము.
హ్మ్.
ఒకప్పుడు చౌదరీస్ కానీ రాజులు కానీ ఇట్లా రాజులని చౌదరీస్ అని ఉండేవాళ్ళు కదా, విలేజ్లో ఉండేవాళ్ళు.
అవును.
ఆ తర్వాత చాలా రకాలుగా పేర్లు పెట్టుకుని ఉండేవాళ్ళు. వాళ్ళకి కొన్ని జమీందారులని ఇలా కొన్ని ఎకరాలు ఉండేవి.
హ్మ్.
ఆ ఊరిని కాదు, ఆ రాజ్యాన్ని, ఆ మండలాన్ని కూడా పాలించేటువంటి డబ్బులు ఉండేవి ఒక్కొక్కరి దగ్గర.
హ్మ్.
ఈరోజు ఉండట్లేదంటే అలా దానాలు చేయబట్టే. ఆ దానాలు ఎవరు చేస్తారు అంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళే కదా అప్పట్లోనూ.
హ్మ్.
ఇప్పట్లయితే అందరూ కలుసుడిగా కలుబడిగా ఒక మాట మీద ఒకళ్ళు అభిమానంతో ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా పనులు చేసుకుంటా ఉన్నారు, లేకపోతే జరగదు.
హ్మ్.
ఇప్పుడున్న జీవనశైలి ప్రకారంగా అయితే ఇద్దరు పనులు చేసుకుంటా ఉన్నారు, ఒకరికి దానం ఇచ్చేటువంటి ఇది లేదు.
హ్మ్.
కాకపోతే ఆ పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి దానానికి వీళ్ళు అనుభవిస్తూ ఉంటారనమాట.
అందుకని అలాంటి దానాలు అనేది ఇవ్వకూడదు. లక్ష్మీ స్వరూపంగా ఉండేటువంటి దానాలు చేయకూడదు. దాంట్లో మేజర్గా ఏంటంటే మెంతులు, పికిల్స్ కూడా దానం చేస్తూ ఉంటారు. పికిల్ పెట్టానని చెప్పి దానం చేస్తూ ఉంటారు. పికిల్లో కూడా లక్ష్మీ అమ్మవారు ఉంటారు. పికిల్ కూడా దానం చేయకూడదు. బుక్స్ దానం చేయకూడదు. ఏది ఊరక ఇవ్వకూడదు. మామూలుగా చెప్పాలంటే ఊరక ఇంట్లో వాడుకునే వస్తువు కూడా ఊరక ఇవ్వకూడదు. ఒకవేళ ఇనుము ఇచ్చామనుకోండి, ఇనుములో కూడా లక్ష్మి ఉంటారు. శనీశ్వరుడు ఉంటారని అందరూ అంటారు, కానీ శనీశ్వరుడు ఉండడు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటాడు? నల్లగా ఉంటాడు. మన ఇనుము కూడా నల్లగానే ఉంటుంది కదా, మరి వెంకటేశ్వర స్వామితో ఎందుకు పోల్చారు ఇనుముని? అది కూడా దానం చేయకూడదు. దానం తీసుకోకూడదు, దానం చేయకూడదు.
ఓకే.
ఏది కూడా మీరు శనివారమైనా కొనుక్కోవచ్చు. కొంతమంది శనివారం రోజు కొనకూడదు అంటారు, కొనుక్కోవచ్చు, ఇబ్బంది లేదు.
కొనకూడదంటారు.
కాకపోతే డబ్బులు ఇవ్వాలి.
ఇప్పుడు ఉప్పుని శుక్రవారం పూట గనక కొనుక్కొచ్చుకుంటే మనకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందంటారు కదా, నిజమేనా?
ఒకప్పుడు అలా ఏం ఉండదండి. ఒక్కొక్క ఏరియాలో ప్రాంతీయ ఆచారం ఉంటుంది. ప్రాంతీయ ఆచార ప్రకారం కొన్ని కొన్ని ఏరియాలో చూసుకుంటే గురువారాన్ని శుక్రవారంగా భావిస్తారు. గురువారం రోజు కొనుక్కోరు, గురువారం రోజు లక్ష్మీ అమ్మవారిగా భావిస్తారు.
అవును.
ఆ రోజు ఎవరికి దానం చేయరు, ఎవరికి డబ్బులు ఇవ్వరు, ఉప్పు గారి ఏం దానం చేయరు. ఒక్కొక్క దగ్గర ఏంటంటే ప్రాంతీయ ఆచార ప్రకారంగా శుక్రవారం అంటారు. కానీ లక్ష్మీ అమ్మవారు మీరు ప్రతిరోజు తింటారుగా, ప్రతిరోజు ఆహారం తింటారుగా. అలానే మీకు ప్రతిరోజు మనం ఎలా తింటున్నామో లక్ష్మీ అమ్మవారు ప్రతిరోజు మీ ఇంటి ముందుకు వస్తారు. ప్రతి ఇంటి ముందు లక్ష్మీ అమ్మవారి స్వరూపం ఉంటుంది. ప్రతి ఇంట్లోనూ లక్ష్మీ అమ్మవారి స్వరూపం ఉంటుంది. వారంతో సంబంధం లేదు. వీళ్ళు ఏంటంటే చేయలేక ఒక వారాన్ని డిసైడ్ చేసుకున్నారు. ఆదివారం రోజు చర్చి, శుక్రవారం రోజు మసీదు, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి, ఇలా డిసైడ్ చేసుకున్నారు. వారాలు దేవుళ్ళు పెట్టలేదు, మనం డిసైడ్ చేసుకున్నాం.
ఓకే.
సోమవారం రోజు ఒక పొద్దుంటేనే శివునికి ఒకటి ఉండాలి, లక్ష్మీ అమ్మవారికి ఆ శుక్రవారం రోజు ఉండాలి, శుక్రవారం రోజు పూజించాలని చెప్పేసి అని మనం డిసైడ్ చేసుకుంటాం. కానీ దానాలు అనేది మాత్రము ఎవరికి ఇవ్వకపోవడం మంచిది.
ఓకే.
ఒక పెరుగనే కాకుండా, oil అనే కాకుండా, తాలింపు గింజలు అనేది కాకుండా ఏ వస్తువైనా సరే దానం ఇవ్వకపోవడం మంచిది.
ఓకే.
ఇవ్వకూడదు. మంచినీళ్ళు ఇవ్వచ్చు, అంతమించి అన్నం కూడా పెట్టకూడదు వాస్తవంగా చెప్పాలంటే. కాకపోతే వీళ్ళ పాపాలు పోయేందుకు, వాళ్ళకు వచ్చినందుకు ప్రేమగా అభిమానంతో ఉండేందుకు పెడతారు. అందుకే ఎవరింటికైనా వెళ్ళేటప్పుడు చుట్టం చూపుగా వెళ్ళకుండా ఏదైనా వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్తారు. ఏదైనా సరే పండో పువ్వో లేకపోతే ఏదైనా ఫ్రూట్లో ఏ రకమైనటువంటివి తీసుకుని వెళ్తారు. ఎందుకంటే పోయేటప్పుడు ఊరకనే వెళ్ళకూడదు, వచ్చేటప్పుడు ఊరకనే రాకూడదు. అందుకనే భోజనం చేసినా కూడా దానికి దానికి సరిపోయేటట్టుగా డబ్బులు ఇచ్చి కొంటున్నారు కాబట్టి దానికి దానికి సరిపోయేటట్టుగా ఏదైనా తీసుకుని వెళ్ళి తినేసి వస్తారనమాట.
అవును.
అంతేగాని ఊరకి వెళ్ళకూడదు.
ఆహాహా!
ఊరకి వెళ్ళారు అంటే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి లక్ష్మీదేవి అటైనా వెళ్ళిపోవచ్చు, లేకుంటే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి వీళ్ళ దగ్గరికైనా రావచ్చు.
ఓకే. ఓకే.
అందుకని చుట్టం చూపుగా వెళ్ళినా కూడా ఏదైనా వస్తు రూపంగా తీసుకుని వెళ్ళినా, ఏదైనా ఆహార రూపంగా తీసుకుని వెళ్తే కూడా ఎవరి ఇది వాళ్ళ దగ్గరే ఉండిపోతుంది.
హ్మ్. హ్మ్.
అంతేగాని దానాలు అనేది చేయకూడదు. ఎలాంటి పెరుగు కానివ్వండి, ఎలాంటి ఉప్పు కానివ్వండి, లేకపోతే ఆయిల్స్, మెంతులు ఇలాంటి ఏది దానం చేయకూడదు. అలాంటి దానాలు చేసినందువల్లే రాజ్యాలు కోల్పోయినాయి.
హ్మ్.
అలాంటి దానాలు చేయడం ద్వారానే ఉమ్మడి కుటుంబాలు కాస్త ఎడబాటు అయిపోయినాయి. ఈరోజు మనకి ఉమ్మడి కుటుంబాలు ఎక్కడా లేవు ఇలాంటి దానాలు చేయబట్టే.
హ్మ్.
ఒకప్పుడు దానం అంటే మంచాలు అవి కూడా చేసేవారు. పెళ్ళైన తర్వాత సారీ అని చెప్పి పంపించేవాళ్ళు. అలాంటి ఏం చేయకూడదు.
హ్మ్.
మీరే అన్ని పంపిస్తే వాళ్ళు ఎప్పుడు బ్రతకాలి?
అది దానం ఎలా అంటారు? అమ్మాయికి వాళ్ళు పుట్టింటి కానుకగా ఇస్తున్నారు కదా!
పుట్టింటి కాటుగా ఇచ్చింది పుట్టింటి వాళ్ళు బాగుపడ్డాడు చూసారా మీరు ఎప్పుడైనా? ఆడపిల్ల పుట్టింటి వాళ్ళు, ఆడపిల్ల పుట్టింది, పుట్టినప్పుడు బాగుపడతారు. పెళ్ళైపోయిన తర్వాత పుట్టింటి వాళ్ళు అలా అడుగంటిపోతూ ఉంటారు. పెళ్ళైన తర్వాత వీళ్ళింట్లో అవన్నీ తీసుకొచ్చి వీళ్ళింట్లో బాగుంటారు, అత్తోళ్ళింటును తన్నులు తింటూను కొట్లాడుకుంటూను వీళ్ళింట్లో బాగుంటారు. అంటే ఇవన్నీ తీసుకెళ్ళిపోతారు, సారూపంగా తీసుకెళ్ళిపోతారు కదా, అప్పుడు ఇక్కడ ఏమి ఉండదు ఇంకా. అందుకోసమే అక్కడక్కడ అప్పుడప్పుడు వాయనాలని అవని ఇవన్నీ చేస్తుంటారు, ఆ దోషాలు పోయేందుకు. పుట్టింటి నుంచి వచ్చేది వాయనం కూడాను. వాయన దానం అనేది ఆ దోషాలు పోవాలి కదా పుట్టింటి వాళ్ళకి మరి, అందుకని ఆ వాయనాల దానాలు అలాంటివి చేస్తుంటారు.
అవును.
ఆ గౌరీమాతను పూజించుకోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ చేయటం ద్వారా కొంతమేర ఉపశమనం దొరుకుతుందని మాత్రం తప్పితే కట్నాలు ఇవ్వటంలాను, సారు పెట్టుకోవటాలు, లేకపోతే ఇలాంటి దానాలు చేయటం ద్వారా అక్కడ రాజ్యాలే కూలిపోతుంది కాబట్టి వీళ్ళ ఇల్లు కూడా అలా స్థాయికి వచ్చేదానికి ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఎవరు కూడా దయచేసి దానాలుగా ఎవరికి చేయకండి.
హ్మ్.
దానం తీసుకోవడం కూడా తప్పే. దానం తీసుకోవడం కూడా ఒకటేందండి, వీళ్ళ దీంట్లో లక్ష్మీదేవి పోతుంది ఒకటి, వాళ్ళ ఇంట్లో వీళ్ళింట్లో దోషాలు ఏమవుతున్నాయో అవి వాళ్ళకి వస్తాయి దానం తీసుకున్న వాళ్ళకి.
హ్మ్.
అది కూడా ఎఫెక్టే. దానం తీసుకోవడంతో వీళ్ళింట్లో లక్ష్మీదేవి వస్తుంది.
హ్మ్.
ఆ లక్ష్మీదేవితో పాటు దోషాలు ఉంటాయి కొన్ని, ఆరోగ్యపరంగానో లేకపోతే ఆ వాస్తు ప్రకారంగానో నెగిటివిటీ, వాళ్ళ ఇంట్లో ఏదైనా చెడు జరిగి ఉంటే నెగిటివిటీ ఉంటుంది, 1 year పాటు ఉంటుంది.
అవును. హ్మ్.
అలాంటి నెగిటివిటీస్ అన్నీ కూడా వాళ్ళ ఇంట్లో ఉండాల్సినటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పాలు పంచుకున్నట్టే.
హుహుహు.
అందుకని దానం కూడా తీసుకోకూడదు. ఎవరైనా ఇచ్చారు అంటే ఊరికనే దానం తీసుకోకూడదు, అది అందరూ వాడుకోకూడదు. బట్టలు దానం చేస్తారంటే దాని తగ్గట్టుగా ఎదురుగా పెట్టాల్సింది మీరు ఖచ్చితంగా.
ఓకే. ఓకే.
ఏదైనా దానం చేస్తే అది ఊరికనే తీసుకోకూడదు, మనం కూడా ఏదో ఒకటి ఇవ్వాల్సిందే.
హ్మ్.
అప్పుడు కొంతమేర ఆ ఉపశమనం దొరుకుతుంది. ఎందుకు వెంకటేశ్వర స్వామికో లేకపోతే శివుడికో మనం ఉండిలో వేస్తాం, దానం అనే కదా అది కూడాను.
హ్మ్.
ఎందుకు మన దోషాలు పోతాయనే కదా. అందుకని మనం కూడా ఆ దోషాలు పోగొట్టుకుని దానం ఇస్తారు కొంతమంది, అవి స్వీకరించకూడదు.
హ్మ్.
ఎందుకు గుడి మీద ఉన్నటువంటి అడుక్కునే వాళ్ళు ఎప్పుడు అడుక్కునేలానే ఉంటారు, వాళ్ళ దోషాలన్నీ తీసుకుంటారు కాబట్టి.
హ్మ్.
వాళ్ళకి చూడండి, ఇంకో 1 year 2 years 5 సంవత్సరాలైనా వాళ్ళు అదే ఫీల్డ్లో ఉంటారు, అంతే కదా.
హ్మ్.
వాళ్ళు ఏం తినడానికి అర్హులుగా ఉండరు అనమాట. ఆ దానాలను మనం చేసినవన్నీ వాళ్ళు తీసుకుంటారు కాబట్టి ఆ తీసుకుని పోయినప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి అనుభవం ఇస్తారు ఉంటే ఉంటారు వాళ్ళు దోషాలన్నీ. అందుకని దానం అనేది చేయకూడదు, దానం అనేది తీసుకోకూడదు. ఇది ఎదురుగా ఇచ్చింది ఏదైనా తీసుకుంటే డబ్బులు ఇచ్చి తీసుకోవాలి, ఇది సరిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ రోజుల్లో డబ్బులే పనిచేస్తాయి కాబట్టి డబ్బులు ఇచ్చి తీసుకుంటే సరిపోతుంది, కానీ మనం అలాంటి ఇవ్వకూడదు, తీసుకోకూడదు.
ఉత్తమం. ఓకే.
ఇది దానాలకు సంబంధించి.
హ్మ్. ధన్యవాదాలండి. సాధారణంగా భగవంతుడి విషయానికొస్తే చాలామంది మొక్కులు మొక్కుతూ ఉంటారు. మొక్కి నాకు అనుకున్నది నెరవేరింది అని చెప్పి మొక్కులు తీరుస్తూ ఉంటారు. ఎక్కువగా ఎటువంటి మొక్కులు మొక్కుతారు అనంటే వాళ్ళకి ఏదో ఒక కోరిక ఉంటుంది. నాకు ఈ కోరిక నెరవేరితే గనక నా తలనీలాలు ఇస్తానని కానీ, లేదంటే బంగారం హుండీలో వేస్తా, డబ్బులు హుండీలో వేస్తా, ఇలాంటివి ఎక్కువగా తలనీలాలు, బంగారం, డబ్బు రూపంలో ఇవే. నిజంగా భగవంతుడు సృష్టించినవే ఇవన్నీ కూడా, మనతో సహా ఈ ధనము ఇదంతా కూడా సంపద కూడా. మరి భగవంతుడు వీటన్నింటినీ ఆశిస్తాడంటారా మన దగ్గర నుంచి? మళ్ళీ ఆయన ఇచ్చిందే మళ్ళీ మనం ఆయనకి కోరిక నెరవేర్చాడని చెప్పి ఇయ్యటం ఏంటండి?
అయితే ముఖ్యంగా మనిషికి ఒక భయం అనేది ఉండాలి. ఈ భయం అనేది ఎందుకు అంటే ఎవరో నన్ను అదాటిగా చేస్తే మాత్రమే నేను తప్పు చేయకుండా ఉంటాను. ఇప్పుడు ఒక పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, ఆ పిల్లవాడికి ఫుల్ సెక్యూరిటీ, ఫుల్గా ఫ్రీడమ్ ఇచ్చేస్తాం అనుకోండి, ఏం చేస్తాడు? ఒక 18 ఏళ్ళ అబ్బాయికి ఒక బుల్లెట్ ఇచ్చేస్తే ఏం చేస్తాడంటే రోడ్ల మీదకి అలా వెళ్ళిపోతుంటాడు అనమాట.
అవును.
ఆ ట్రాఫిక్ సిగ్నల్, పోలీసు అది ఇంట్లో పెద్దవాళ్ళు నన్ను ఇబ్బంది పెడతారు అనుకుంటే ఆ అబ్బాయి కంట్రోల్లో వెళ్తాడు. వెళ్ళలేనటువంటి వాళ్ళు ఇంకెట్లయినా వెళ్తూనే ఉంటారు అనుకోండి.
అంతే.
సో కనీస కంట్రోల్ ఉంటుంది. అలానే దేవుడు అనేది ఏంటంటే మనల్ని కంట్రోల్లో ఉంచడానికి ఒక రకమైనటువంటి మన మైండ్ సెట్ని సెట్ చేసుకోవడానికి ఒక పదం. దేవుడు అనేది గొప్పది, ఏ భాషలో అయినా దేవుడైనా అంటారు. సో ఈ దేవుడు అనేది ఏంటంటే ఒక గొప్ప పదం. ఆ పదానికి మనం కట్టుబడి ఉండాలి. ఒక అనుబంధం భార్యాభర్తల మధ్యన, పేరెంట్స్కి పిల్లల మధ్యన ఎలా అయితే అనుబంధం ఉంటుందో, దేవుడు మనకు తెలియని ఒక ఆకారం తీసుకొచ్చి దేవుడు అనే దానికి ఒక బంధం అనేది ఉండాలన్నమాట. దానికి దేవుడు. అయితే ఈ మొక్కుబడులు అనేది ఉంటుంది. ఇప్పుడు చంటి పిల్లడప్పుడు వాళ్ళ నాన్నగారిని వాళ్ళ అమ్మని అడుగుతారు, నాకు చాక్లెట్ కావాలి, బిస్కెట్ కావాలంటే వాళ్ళు కొనిపెడతారు. కొంత కామన్గా అయితే వాళ్ళు కొనిపెట్టేదానికి ఉంటుంది.
అవును.
ఇది ఏంటంటే మా నాన్నగారు మాకు కొనిపెడతారు అనే ఒక ధీమా. వాళ్ళకి చిన్న వయసులో, ఏమి తెలియని వయసులో కూడా వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మనే అడుగుతారు, నాకు చాక్లెట్ బిస్కెట్ కావాలి, లేకపోతే ఏం కావాలి, సైకిల్ కావాలా, బుక్స్ కావాలా, ఏం చదువుకోవాలి అన్నీ కూడా పేరెంట్స్ వాళ్ళని చూసుకుంటూ ఉంటారు. ఇది ఏంటంటే అనుబంధం, వాళ్ళ ఒక రిలేషన్షిప్ అలా ఉంటుంది. ఈ రిలేషన్షిప్లో భాగంగానే దేవుడు అనే ఒక పదాన్ని వాళ్ళ నాన్నగారు ఎలా అయితే పూజిస్తూ ఉంటారో ఈ పిల్లల సైతం కూడా వచ్చేటప్పటికి అదే నాగరికత నడుస్తూ ఉంటుంది. అయితే వాళ్ళు మొక్కుబడి మొక్కు ఉంటారు, పిల్లలు కూడా అలానే మొక్కు ఉంటారు. <clears throat> కామన్గా ఏంటంటే ఈ దేవుడు సబ్జెక్ట్ వచ్చేటికి మొక్కుబడులు మనం అడుగుతున్నాం కాబట్టి ఈ మొక్కుబడులు ఎలా ఉంటుంటే దేవుడు కానివ్వండి, అమ్మవారు కానివ్వండి, అయ్యవారు కానివ్వండి, ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీరుస్తారని ఒక నమ్మకం బట్టే ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక పంట వేస్తారు, ఒక బియ్యం వేస్తారు. ఒక బియ్యం వేస్తారంటే నారు పోయాలి, నీరు పోయాలి, దానికి ఇత్తనం ఉండాలి, దానికి మొక్క మొలవాలి, మొక్క మొలవాలి, దానికి పెద్ద కావాలి, దానికి వాటర్ సరిగా ఉండాలి, ఎరువు సరిగా వేయాలి, భూమి సారం ఉండాలి.
అవును.
ఇవన్నీ అయిన తర్వాత వేస్తే ఒక 4 నెలలకు 5 నెలలకు పంట వస్తుంది.
వస్తుంది.
ఈ రోజుల్లో ఇలా 15 రోజులు కూడా పంట వస్తుంది. ఆర్గానిక్ లేకుండా అయితే, ఆర్గానిక్ అయితే మనకు 3 నెలలు 4 నెలలు పంట వస్తుంది. ఓకేనా? అయితే ఈ పంట రావడానికి ఇన్ని నెలలు పడుతుంది. మనము ఏదో ఎప్పుడో ఎక్కడో మొక్కుంటాం. ఆ మొక్కుబడికి తీర్చే అటువంటి టైంలో మన జాతకం బాగోదు. మన జాతకం అప్పులు పాలయ్యారనుకోండి, దేవుడా నాకు అప్పులు తీరాలి, నేను ఒక ఇన్ని కొబ్బరికాయలు కొడతానని మొక్కుంటాం. అది దేవుడు వింటాడా లేదనేది కాదు, నమ్మకం.
ఓకే.
వింటాడని ఒక నమ్మకం. యేసుప్రభు అయినా, అల్లా అయినా, లేకపోతే హిందూ దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో ఎవరైనా సరే, ఎన్నో రకాల మతాలు, ఎన్నో రకాల దేవుళ్ళు ఉన్నాయి. అసలు దేవుడు అనేవాడు ఉన్నది ఒక్కడే కదా. ఎన్ని రకాల అవతారాలు ఉన్నాయి కానీ వాళ్ళు వీళ్ళు మత కొల్లోలాలు కొట్టుకోవడం తప్పితే దేవుడు అనేది ఒకడే. ఆయన ఎక్కడుంటాడో ఎవరికి తెలియదు. నాకు తెలిసిన దేవుడు ఏంటంటే అమ్మా నానే, వాళ్ళే సృష్టించారు కాబట్టి వాళ్ళే దేవుళ్ళు. అయితే వీళ్ళకి మొక్కుబడులు మొక్కోవడానికి కారణం ఏంటంటే అవి తీరుతాయి అని. వీళ్ళ జాతకం బాగాలేనప్పుడు పంట వేసేటప్పుడు ఎలా అయితే దేవుడిని అడుగుతారు, 4 నెలల తర్వాత పంట వస్తుంది. అదే వర్షం పడి పంట పోయిందనుకోండి, ఆ దేవుడు సరిగా చూడలేదనే.
దేవుడు సరిగా మా మీద అనుగ్రహం లేదు, చూడలేదనే అంటే వాడి జాతకం ఇంకా బాగలేదు అని. ఇప్పుడు శని భగవానుడు 19 సంవత్సరాలు ఏనాడు శనిని పడతాడు, అర్ధాష్టమ శనిని పడతాడు. సో ఒక్కొక్క జాతకానికి శని భగవానుడు బాగానే ఉంటుంది, ఒక్కొక్క జాతకానికి బాగుండదు, ఒక్కొక్క జాతకానికి శుక్రుడు బాగుంటాడు. అలానే వీళ్ళ జాతక రీత్యానో లేకపోతే వాస్తుపరంగానో బాగలేదనుకోండి, ఆ దేవుడిని మొక్కుతారు, దేవుడు నన్ను సరిగా చూడలేదు, దేవుడు నన్ను ఆరాధించలేదు, దేవుడు నా వైపు చూపులేదు అని. అలా ఏం ఉండదండి. దేవుడు ఏం చేయాలనుకుంటాడో అది చేస్తాడు. నిన్ను సృష్టించేటప్పుడే నీ జాతకం ఒకటి ఉంటుంది. నీ జాతకం ఇంకోటి ఏంటంటే గొప్ప విషయం, ఇది మీకు తెలియాల్సినటువంటి గొప్ప విషయం ఏంటంటే మానవుడు తన జాతకం తనే రాసుకుంటాడు. ఇది మీకు ఎంతవరకు ఐడియా ఉందా? అంటే దేవుడు మొక్కుబళ్ళనే సెకండ్, అది మనం మాట్లాడుతాము.
ఎలా అండి?
మానవుడు తన జాతకం తనే రాసుకుంటాడు. బ్రహ్మదేవుడు రాస్తాడు జాతకం అని చెప్తారు.
అవును.
బ్రహ్మదేవుడు రాయడండి. ఈ జన్మలో మనం చేసినటువంటి పాపపుణ్యాలు ఏవైతే ఉన్నాయో, ఈ పాపపుణ్యాలు లెక్కించేటువంటి స్వర్గం ఏదైతే ఉందో ఆ స్వర్గంలోకంలో మళ్ళీ నీ టైం అనేది అయిపోయిన తర్వాత, భూమి మీద నీ టైం అనేది అయిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తాం. స్వర్గంలో మన టైం అయిపోయిన తర్వాత మళ్ళీ భూమి మీదకి రావడానికి నీ జాతకం నువ్వే రాసుకోమని చెప్పి బ్రహ్మదేవుడు ఇస్తాడు.
కానీ స్వర్గం నరకం ఎక్కడో ఉండదు, మనం అనుభవించే జీవితంలోనే ఉంటుంది అంటారు కదా. మీరు చూస్తే స్వర్గంకి వెళ్తాము అనుభవిస్తాం అంటున్నారు.
ఎస్, 7 లోకాలు ఉంటాయి. 7 లోకాల్లో ఒకటి, 7 లోకాలు మనం తిరగాల్సిందే ఖచ్చితంగా. కాకపోతే మనం మానవ జన్మలో ఉన్నాం కాబట్టి, మానవ లోకంలో ఉన్నాం కాబట్టి, భూమి మీద ఉన్నాం కాబట్టి మానవ జన్మలో ఉన్నాం. ఇది మనం చూస్తూ ఉన్నాం. కొన్ని జ్ఞానం లేనటువంటి జంతువులు ఉంటాయి, జ్ఞానం ఉన్నటువంటి జంతువులు ఉంటాయి. కొన్ని మాట రావు, కొన్ని పలకడానికి రాదు, కొన్ని నడవడానికి రాదు. ఇవన్నీ కూడా ఏంటంటే ఎవరికి వాళ్లే రాసుకున్న తర్వాతనే భూమి మీదకి వస్తారు. భూలోకంలో జీవించే ప్రతి జీవికి కూడా తనకు తాను రాసుకున్నటువంటి జాతకము, తనకు తానే రాసుకున్నటువంటి గీత. ఇది బ్రహ్మదేవుడు రాయడు. అందరూ అనుకుంటారు బ్రహ్మదేవుడు నా జాతకం ఇట్లా రాశాడు అని. బ్రహ్మదేవుడు ఎప్పుడు రాయడు. మనం చేసినటువంటి భూమి మీద చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో దీని ప్రకారంగా బ్రహ్మదేవుడి దగ్గర ఏదైతే ఉందో ఆ చిత్రగుప్తుడి దగ్గర ఒక లెక్క ఉంటుంది, పోయిన జన్మలో ఏం చేశావో అని. ఆ జన్మలో ఏం చేసా ఆ పాప హరారణ కోసం, ఆ పాప ముక్షాళన కోసం, ఆ పాప భిక్షాళన కోసం మనము మనకిగా లెక్కించుకునేటువంటి జాతకమే మనది. భూమి మీదకి రావాలి అంటే 7 లోకాలు తిరిగిన తర్వాత మళ్ళీ భూమి మీదకే వస్తాం మనం. ఆ భూమి మీదకి వచ్చే ముందు బ్రహ్మదేవుడి దగ్గర నేను ఈ జాతకం నా పాపాలన్నీ హతమైపోవడానికి, నా పాపాలు హరించడానికి భూమి మీద నేను ఇలా వెళ్తాను, నేను ఇలా అనుభవిస్తానని చెప్పి మళ్ళీ భూమి మీదకే వస్తారు.
ఇప్పుడు ఒక మానవ జన్మలో ఉన్నప్పుడే ఈ పాప ప్రక్షాళన చేసుకోవడానికి సాధ్యమవుతుందా? మిగతా ఏ
ఏ జంతువు రూపంగా ఉన్నా ప్రక్షాళన చేసుకోవచ్చు. వాటి వాటి కర్మల ప్రకారంగా ఉంటుంది. ఒక కుక్క ఉంటుంది అనుకోండి, ఆ కుక్క జీవితం బయట ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్యన ఏంటంటే ఈ ఇళ్లలో తీసుకొచ్చి పెంచేటువంటి జంతువులు కొన్ని ఉన్నాయి. వాటిలో ఒకటి కుక్కలు కూడా ఉన్నాయి. అవి బీడుని బట్టి ఉంటుంది. కొన్ని కొన్ని కుక్కలు ఇప్పటికీ బయటే ఉన్నాయి కదా. అవి కుక్క బతుకు అంటారు. కుక్క బతుకు అంటే అది ఆల్రెడీ అనుభవిస్తుందనే కదా, పాము ఉంటుంది అనుభవిస్తుందనే కదా.
అవును.
చెడు జంతువు ఎవరు చూసినా చంపేస్తూ ఉంటారు, దాన్ని అనుభవిస్తున్నట్టే కదా. అలా ఉంటాయి అన్నమాట. జన్మలు ఏంటంటే మానవుడే కాదు, ఈ సకట కోటి జన్మలు ఏవైతే 364 జన్మలు ఏవైతే ఉన్నాయో ఈ జన్మలన్నీ కూడా, ఈ కళలన్నీ కూడా మానవుడు కాదు, అందరూ కూడా వారి వారి యొక్క జాతకం వారి వారి యొక్క రాసుకున్న తర్వాత భూమి మీద అడుగు పెడతారు. ఇది కథ.
కథ కాదు, ఇది రియల్. ఇది ఎవరికి చెప్పరని విషయం అన్నమాట. ఇది గరుడ పురాణంలో స్పష్టంగా ఉంటుంది, కానీ ఎవరు దీన్ని చెప్పలేరు, చెప్పరు కూడా. ప్రతిదీ ఉంటుంది గరుడ పురాణంలో. భారతం ఉంటుంది, రామాయణం ఉంటుంది, మానవులు ఎలా జీవించాలి, నాగరికత అంటే ఏంటి, అన్ని రకాలు ఉంటాయి గరుడ పురాణంలో.
మామూలుగా మాకు తెలిసినంత వరకు శిక్షలు మాత్రమే ఉంటాయని విన్నాం గరుడ పురాణంలో.
శిక్షలు వీళ్ళే వేసుకుంటారండి, ఎవరు వేయరు. మన శిక్ష మనమే వేసుకుంటాం. భూలోకంలోనే ఎవరు వేస్తారు శిక్షలు, అక్కడ ఏం ఉండదు అట్లాగా.
ఆహా!
స్వర్గంలోను నరకంలోను మన శిక్షలు మనమే వేసుకుంటాం, ఎవరు వేయరు.
హ్మ్.
మన జాతకం మనం ఎలా జీవించాలో మనమే వేసుకుంటాం.
హ్మ్.
అయితే మనకి అలా రాగానే భూమి మీదకి వస్తాం. ఈ భూమి మీదకి రాగానే మనకి ఏమవుద్దంటే అవన్నీ మర్చిపోతాం. ఈ భూమి మీద ఏదైతే మనం రాసుకుంటామో అది నడుస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
అది దేవుడి పేరు చెప్తారు. ఈ దేవుడి పేరు చెప్పేసి దేవుడు మాకు గొప్పగా చేయాలి, దేవుడు మాకు ఇచ్చేయాలి, అది చేయాలని చెప్పేసి అనుకుంటా ఉంటాం.
హ్మ్.
కానీ దేవుడైతే ఏం చేయడు.
హ్మ్.
వీళ్ళకి హరస్కోప్ ఏదైతే ఉందో, మానవుడి జీవితం జన్మ ఏదైతే రాత ఉందో ఆ గీత వీళ్ళే రాసుకుంటారు. కాబట్టి వీళ్ళు ఎలా అయితే జీవించాలో అలా జీవిస్తూ ఉంటారు. అయితే మనకి ఎప్పుడో కాని పనులు అయితే ఏవైతే ఉంటాయో అవి అవుతున్నాయి అంటే వీళ్ళ కర్మ కొద్దీ అవుతాయి అవి అంతే.
ఓకే.
వీళ్ళు రాసుకున్నారు ఎప్పుడో, వీళ్ళు రాసుకున్న ప్రకారంగానే ఆ పనులు అవుతూ ఉంటాయి. కాకపోతే అది దేవుడు చేశాడనే ఒక భావనతో ఆ దేవుడి మొక్కుబడులు ఏవైతే ఉన్నాయో అవి తీర్చుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే వీళ్ళు సంపాదించిన దానిలో కానివ్వండి, వీళ్ళకి ఇచ్చేటువంటి వచ్చేటువంటి దానిలో కొంత పాపం ఉంటుంది.
యాహ్!
ఆ పాపానికి సంబంధించినటువంటి పరిహారమే దేవునికి ఇస్తారనమాట. ఇప్పుడు మనకి దగ్గర 10 రూపాయలు రాగానే ఓ 2 రూపాయలు ఎవరికైనా ఇస్తే బాగుండు అనుకుంటారు.
హ్మ్.
అలా 2 రూపాయలు ఇచ్చే బదులు దేవునికి వేస్తారన్నమాట. ఇప్పుడు అందుకోసమే ఏదైతే మళ్ళీ మనకు వస్తాయో అది మాత్రమే దేవుడికి వేస్తారు.
హ్మ్.
డబ్బు అనుకోండి, బంగారం అనుకోండి వస్తాయి, ఆస్తులు అనుకోండి మళ్ళీ సంపాదించుకుంటారు.
హ్మ్. హ్మ్.
మనకు తల్లీలాలు ఇస్తారు చాలా దగ్గర, ముడుపులు కట్టి తల్లీలాలు ఇస్తారు. అవైతే మళ్ళీ వచ్చేవి, రానివి కాళ్ళో చేతిలో లేకపోతే కిడ్నీలో కళ్ళో ఇవ్వరు.
హ్మ్.
ఎందుకని ఇవ్వరంటే అవి మళ్ళీ రావు కదా. అందుకనే ఏవైతే మనిషికి మళ్ళీ స్వార్థంతో వస్తాయో అవే దేవుడికి ఇస్తారు. ఓకేనా?
హ్మ్.
దేవుడనే గొప్ప ఉంటుంది, దేవుడని అభిమానం, ప్రేమ అన్ని రకాలు ఉంటాయి. ఆ స్వామివారి యొక్క దర్శనం అయితేనే చాలు అనేది ఉంటుంది. ఎంతమందిలో ఉన్నా కూడా స్వామివారిని నన్ను చూశారు అని ఆనందం ఉంటుంది. కానీ ఆ దేవుడికి ఏమి ఇవ్వడు.
హ్మ్.
భక్త కన్నపలాగా ఆ కళ్ళు పొడి చేసి ఇవ్వరు. ఓకేనా? ఏదైతే ఇస్తారు తలలీలాలు ఇస్తారు దేవునికి. బాడీలో సంబంధించిన ఏమి ఇవ్వరు, తలలీలాలు మాత్రమే ఇస్తారంటే వెంట్రుకలు మళ్ళీ వస్తాయి కాబట్టి.
ఇప్పుడు హ్మ్.
ఎవరినైనా పిలిచేసి ఎంత భక్తుడైనా సరే కాళ్ళు ఇవ్వమనండి, చేతులు ఇవ్వమనండి, ఇవ్వరు. ఎందుకంటే అవి మళ్ళీ రావు కదా. అందుకని దేవుడైన ఒక భయం ఉంది. ఆ భయంతో పాటే ఏదైతే ఇవ్వాలో అవే ఇస్తారు. అది మొక్కుబడులు తీరతాయా తీర్చుతాయా అనేది లేదు, నమ్మకం కొందే చేస్తారు.
నమ్మకం పైన.
శివునికైనా ఇవే ఉంటుంది, పార్వతీమాతకైనా ఉంటుంది, లేకపోతే లక్ష్మీ అమ్మవారికైనా, లేకపోతే కనకదుర్గ అమ్మవారికైనా, లేకపోతే అల్లాకైనా, లేకపోతే మనకి యేసుప్రభుకైనా సరే తలలీలాలు ఇవ్వటము, లేకపోతే వాళ్ళు ఇచ్చినటువంటి కొబ్బరికాయలు కొట్టడము, ప్రకృతిలోంచి వచ్చినవి తీసుకోవడం తప్పితే ఆత్మస్వరూపంగా నమస్కారం చేసుకోవడం తప్పితే ఏముండదు.
హ్మ్. హ్మ్.
అందుకనే దేవుడు ఇచ్చినవే దేవుడికే ఇస్తూ ఉంటాం.
ఓకే.
అంతమించి మనం ప్రత్యేకంగా ఏమి తీసుకోరు. మనకి బాడీలో సంబంధించిన పార్ట్లు అయితే ఏమి ఇవ్వరు.
ఆయన కూడా ఏమి ఆశించడు.
ఆయన ఏం ఆశించడంటే దేవుడు లేడు కదా ఆశించడానికి.
హ్మ్.
దేవుడు ఎక్కడ ఉన్నాడు? మానవులోనే కదా ఉన్నాడు. వీళ్ళు అనుకుంటేనే కదా దేవుడు అయ్యాడు, మానవులు అనుకుంటేనే కదా.
హ్మ్.
మానవుడే చెక్కినటువంటి శిలని మనం పూజిస్తున్నాము అంతే కదా. మానవుడే కదా సృష్టించిన దేవుణ్ణి. దేవుడు ఎక్కడున్నాడు?
అంతటా ఉన్నాడు.
అంతే కదా. ఇప్పుడు మీలో కూడా దేవుడు ఉన్నాడు. ఇప్పుడు మీకు నా అభిమానంతో ఏదైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, మీకు దేవుడిగా భావించి అమ్మవారిగా భావించి మీకు ఇవ్వచ్చు నేను. కాకపోతే అలాగా మానవుడికి ఏంటంటే సాటిస్ఫాక్షన్ ఉండదు. మానవుడు సాటిస్ఫాక్షన్ ఎక్కడ అవ్వలేడు.
హ్మ్.
అందుకనే దేవుడి పేరు చెప్పుకొని పూజలు చేస్తూ ఉంటారు. కొంతమంది లక్షల రూపాయలు పెట్టేసి కొన్ని రకాల హోమాలు యజ్ఞాలు చేస్తూ ఉంటారు. మంచిదే, పాజిటివ్ ఉంటుంది.
హ్మ్.
అదేదో అనాథలకో పిల్లలకో లేకపోతే మంచి చేయడానికో కార్యక్రమానికో పెడితే బాగా జరుగుతుంది. ఈ దేవుడి పేరు చెప్పేసి అని కొంతమంది స్వార్థంగా ఉండేసి దానికి ఒక టీములను ఏర్పాటు చేసేసి ఆ దేవుడి పేరుతో దొంగ స్వామీజీలు కూడా ఏర్పడేసి కొన్ని కోట్ల రూపాయలకి అధిపతులుగా ఉంటున్నారు. అలానే కొన్ని కోట్ల రూపాయలకి దాన్ని ఏమంటారు, రాజకీయ నాయకులకు కానీ సెలబ్రిటీస్ కానీ బినామీస్, ఆ స్వామీజీ పేరుతో బినామీలు ఉన్న వాళ్ళు కూడా మనం చాలామంది చూస్తున్నాము. ఇవన్నీ కూడా ఏంటంటే దేవుడి పేరు చెప్పి ఆహారం ఎందుకు తినాలండి?
హ్మ్.
దేవుడు అని చెప్పుకున్న వాళ్ళు ఆహారం తినరు కదండి. ఇప్పుడు దేవుడు అనేవాడు ఆహారం తిన్నట్టు నాకు తెలియదు. మరి వీళ్ళు ఎందుకు తింటున్నారు?
హ్మ్.
మరి కుల మతాల మధ్యన విభేదాలు ఎందుకు వస్తున్నాయి? కోట్లాట్లు ఎందుకు వస్తున్నాయి? మా దేవుడు అంటే మా దేవుడు అని చెప్పేసి రూపాలు మార్చేసి ఎందుకు విగ్రహాలు చేస్తున్నారు? ఎందుకు శిలలు కడుతున్నారు? ఎందుకు గుళ్ళు కడుతున్నారు? గోపురాలు కడుతున్నారు? దాన్ని మళ్ళీ డెకరేట్ చేస్తున్నారు. దేవుడు అనేవాడికి అవన్నీ అవసరం లేదు కదా. ఆయనకి ఆయన సృష్టించుకోగలుగుతాడు కదా.
హ్మ్.
ఇవన్నీ అవసరం లేదు. ఇవన్నీ మానవులు సృష్టించేటువంటి క్రియ, దాని మీద బ్రతకడానికి చేసేటువంటి క్రియ. ఇప్పుడు ఎట్లా అంటే కార్పొరేట్ ఆఫీస్ ఒకటి ఉండిద్దండి. ఒక 10,000 శాలరీ అయితే సాటిస్ఫాక్షన్గా జాబ్ చేస్తారు.
హ్మ్.
మీరు 10,000 శాలరీకి ఒప్పుకొని జాబ్ చేస్తారు కదా. ఇంకో దగ్గర ఆఫర్ 15,000 అని వస్తుంది, ఖచ్చితంగా వెళ్తారా లేదా? అంటే మనకి సాటిస్ఫాక్షన్ అనేది ఎక్కడ ఉండదు. అందుకనే దేవుడి పేరు చెప్పేసుకొని నాకు ₹1 కోటి వస్తే 10% దేవుడికి ఇస్తా. అవే కదా మనకు ఉండిలో దొరికే డబ్బులన్నీ కూడా అవే కదా. ఆ 10% దేవుడికి ఇస్తా అంటారు. అదే నేను నాకు ₹1 కోటి వస్తే నేను 2 కాళ్ళు ఇస్తా అని మొక్కోరు అనమాట. అవి రావు కాబట్టి వచ్చేవే దేవుడికి మొక్కుతారు.
ఓకే.
అంటే అప్పుడు దేవుడి మీద ప్రేమ కాదు, భయం. అదే దేవుడి మీద భయంతో మొక్కుతారనమాట, ప్రేమతో కాదు.
హ్మ్.
అందుకనే ఇప్పుడు ఉన్నటువంటి సమాజం కానీ జీవితాలు కానీ ఇప్పుడు అన్నీ కూడా ఇట్లా ఏర్పడుతుంది ఏంటంటే దేవుడి మీద ఉన్నటువంటి భయంతో చేసేటువంటి కార్యక్రమం ఉన్నాయి కాబట్టి ఇట్లా ఉంది.
హ్మ్.
దేవుడి మీద భక్తితో చేస్తే అన్నీ బాగుంటాయి. తల్లిదండ్రులకి మించినటువంటి దైవం లేదు, తల్లిదండ్రులకి గురువుకి మించినటువంటి దేవుడు లేడు.
హ్మ్.
వాళ్ళ ముగ్గురు మాత్రమే బయటికి తీసుకురాగలుగుతారు, జ్ఞానాన్ని పెంచగలుగుతారు, ఏదైనా చేయగలుగుతారు.
హ్మ్.
కానీ మంచి పనులు చేసేవాడికి అతనే దేవుడు, ఆవిడే దేవుడు. కాబట్టి వాళ్ళు ఏం చేసినా చేయకపోయినా మంచి పనులు చేస్తే చాలు, దేవుడికి ఏం కోరుకోరు.
హ్మ్.
ఆ దేవుడికి వాసినవి పేదలకో లేకపోతే ఏదైనా ఇంకోటి కార్యక్రమం చేస్తే చాలా మంచి జరుగుతుంది అనమాట. దేవుడి పేరు చెప్పేసని కోట్లాది రూపాయలు ఉండిల్లో వేసడం ద్వారా అవి మళ్ళీ కూడా ఉపయోగం లేకుండా అవుతాయి.
ఓకే. హ్మ్.
కాబట్టి ఆ పాప మూర్తి విమోచనం అవుతుందని వీళ్ళు అనుకుంటారు.
హ్మ్.
అంతమించి ఏం లేదు. దేవుడు ఎప్పుడు ఏది కోరుకోడు.
హ్మ్.
దేవుడు ఒక బలం, దేవుడు ఒక ధైర్యం, దేవుడు ఒక స్వరూపం, అంతే. దేవుడు అనేది ఇంకా అంతమించి నాకు తెలిసినంతవరకు అయితే అంతే ఉంటుంది.
ఓకే.
సో మొక్కుబళ్ళు మొక్కండి, కానీ మరీ ఈ రకంగా మొక్కుని కోట్లాది రూపాయలు అట్లా వేసే కన్నా ఏదైనా పేదలు పెట్టుకుంటే మంచి జరుగుతుంది. దేవుడు ఎప్పుడు ఇది అడగడు.
హ్మ్.
ఇది దేవునికి సంబంధించినటువంటి విషయం.
ఓకే. నమస్తే అండి.
నమస్తే.